నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేపుతుంది నెల్లూరు డాన్. ఎవరు అసలు ఆ డాన్? ఇది సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. ఏం జరుగుతుంది అసలు దాని వెనుక? ఇలాంటి డిస్కషన్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గకుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే మా శాలిని, మన వీక్షకులకు.
సార్, ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా దుమారం రేపుతుంది నెల్లూరు డాన్ అంట. ఎవరో కాదు, అరుణ. అసలు ఆమె వెనక చరిత్ర ఏంటి సార్? అసలు చాలా ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం హల్చల్ చేస్తుంది. ఏం జరుగుతుంది సార్ దాని వెనుక? ఏం చెప్తారు సార్?
ఆ అమ్మాయి చాలా ఒక చిన్న అల్పజీవి, కానీ ఆ అమ్మాయి ద్వారా మనకు తెలుస్తున్నది ఏంటంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇప్పటివరకు లిక్కర్ కుంభకోణాలు, ఇసుక కుంభకోణాలు, ఇతర ఆర్థిక కుంభకోణాలు జరిగినాయని. ఇది రకరకాల నేరాలకు సంబంధించిన కుంభకోణం. ఒక జీవిత ఖైదు పడిన వ్యక్తిని బయటికి తీసుకురావటం కోసం అక్రమ మార్గాల ద్వారా, తర్వాత ఆ వ్యక్తి ద్వారా అతను రౌడీ షీటరు ఒక జీవిత ఖైదుగా ఉన్నప్పుడు ఆయన్ని అనేక కారణాలతో పెరోల్ మీద బయటకు తీసుకొచ్చి ఆ సమయాన్ని వాళ్ళు సెటిల్మెంట్ చేయటానికి ఉపయోగించుకోవటానికి ఒక లేడీ చేసిన వీర ప్రయత్నం ఈ వీరగాథ. ఈ వీరగాథలో నిడిగుంట అరుణ అనే ఒక మహిళ, ఆమె ఏం చెప్పుకుంటుందంటే అసలు నాకు అధికార పార్టీతో కానీ ఎవరితో కానీ సంబంధాలు లేదని చెప్తుంది. నేను వెలుగు కార్యక్రమంలో ఒక చిన్న కార్యకర్తను మాత్రమేను, చిరుద్యోగినని చెబుతుంది. ఇంకొక పక్కన తను డైమండ్ నెక్లెస్ ఒక ఆమె తీసుకుని పెళ్ళిలో కానీ తీసుకుని ఇవ్వకపోతే నేను అది అడిగినందుకు నా మీద కేసు పెట్టారని చెబుతుంది. ఆమె చెప్పేవన్నీ పరస్పర విరుద్ధంగా ఉంటున్నాయి. నాకు ఎవరితోనూ సంబంధం లేదని చెప్తూనే ఆమె 2 జిల్లాలని శాసించింది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాలంలో. ఒకటి నెల్లూరు జిల్లాని, మరీ ముఖ్యంగా పోలీస్ వ్యవస్థని, అట్లాగే తిరుపతి జిల్లాలో అట్లా జైలు వ్యవస్థలను కూడా ఆయన్ని బయటికి అనారోగ్యం పేరుతో తీసుకొచ్చి హాస్పిటల్లో ఉండి ఆ పక్కన ఈమె ఆ వ్యక్తిని ప్రేమించిందంట. ఆ వ్యక్తిని ఎందుకు ఎట్లా ప్రేమించిందంటే ఈమె రాఖీలు కట్టడానికి వెళ్ళినప్పుడు జైల్లో అతన్ని చూసి అతన్ని ప్రేమించిందంట. అందువల్ల అతన్ని బయటికి తీసుకురావటం కోసం తను శక్తి వంచన లేకుండా ప్రయత్నించా అని చెప్పింది. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఆయన్ని బయటకు తీసుకురావటం కోసం అనేక చిత్రహింసలు నేను ఎదుర్కొన్నానని చెబుతుంది. అంటే పోలీస్ అధికారులు కానీ జైలు అధికారులు కానీ ఈమెన్ని ఏమైనా ఇతరత్రా ప్రయోజనాలకి ఉపయోగించుకున్నారా అనే అనుమానాలు కూడా ఇప్పుడు ఆమె బయటికి వ్యక్తం చేస్తారు.
ఆమె అంత ప్రయత్నించడం దాని వెనక కారణం ఏంటి సార్? ఆయన్ని తీసుకురావాలని ప్రయత్నించడం దాని వెనక కారణం ఏంటి?
సెటిల్మెంట్లు చేయటానికి అతనైతే బలంగా ఉంటాడు. ఈమె చేసే కార్యక్రమాలకి ఆర్థికంగా ఇతరులను బెదిరించడానికి, సెటిల్మెంట్ స్థలాలు ఆక్రమించడానికి, రాజకీయ సెటిల్మెంట్లు. ఈ సుళ్ళూరుపేట నుంచి ఇండిపెండెంట్ ఎమ్మెల్యేగా కూడా పోటీ చేసి అని చెప్పడం కూడా ఇక్కడ ఒక హైలైట్ పాయింట్. ఒక పక్కనేమో నేను చాలా ఒక బేదరాలని, పెళ్ళైన 2 నెలలకు 3 నెలలకు భర్త చనిపోయాడు, నేను దాంతో అష్టకష్టాలు పడుతూ జీవితాలని సాగిస్తున్న దళిత మహిళలని చెబుతూనే ఆమె ఫోటోలందరూ కూడా పెద్ద పెద్ద వైఎస్ఆర్సీపీ నాయకులతోనూ ఉన్నాయి, పోలీస్ అధికారులతోనూ ఉన్నాయి. పోలీస్ అధికారులతో గోవా లాంటి ప్రాంతాలకు కూడా పర్యటన చేశారని చెబుతున్నారు. ఒక అడిషనల్ ఎస్పీ సస్పెన్షన్ కూడా తనే కారణం అని కూడా చెబుతుంది, బహిరంగంగా చెబుతుంది. అట్లాగే ఈ చట్టాల గురించి, జైలు పెరోల్ గురించి, రెమిషన్ ఆఫ్ పనిష్మెంట్ల గురించి, వాటికి సంబంధించి ఒక 11 లక్షలు ఒక మాజీ మంత్రి కుమారుడికి nellore జిల్లా ఇచ్చారని కూడా చెబుతున్నారు. అసలు ఆ మాజీ మంత్రి కొడుకు ఎవరు, ఈ రెమిషన్ ఇవ్వటంలో ఆయన పాత్ర ఏంటి, ఇవన్నీ కూడా చాలా తీవ్రమైన అంశాలు ఇమిడి ఉన్నాయి. ఇది ఒక పోలీస్ శాఖనే కుదిపివేస్తున్న అంశం. ఎందుకంటే ఆ అమ్మాయి హాస్పిటల్లో ఉన్నప్పుడు పెరోల్లో నిబంధనలు ఏంటంటే అక్కడ పోలీసులు తప్ప ఇంకెవరు అక్కడ ఉండటానికి వీల్లేదు. కానీ అప్పటికే కాదు ఇప్పటికి కూడా ఆమె ఒక ఆమెకి భాగస్వామి, జీవిత భాగస్వామి కాదు, మ్యారేజ్ చేసుకోవటానికి కోసం మొన్న ఈ మధ్య ఆమె పెరోల్ మీద తీసుకొచ్చారని కూడా చెబుతుంది. దానికి సంబంధించిన ప్రయత్నాలు జరుగుతూ ఉండగానే పెరోల్ క్యాన్సిల్ చేశారని చెబుతుంది. ఈ కుంభకోణం అంతా బయటకు వచ్చింది. బయటకు రావటంతో ఇప్పుడు దీని మీద దృష్టి పెడితే ఇంతకు ముందు కూడా ఆయన్ని హాస్పిటల్కి అనారోగ్యం పేరుతో రుయా హాస్పిటల్కి తీసుకెళ్లారని nellore నుంచి, అంటే అక్కడ వీళ్ళిద్దరూ కూడా కొన్ని ప్రైవేట్గా వ్యక్తిగత అసభ్యంగా ఉన్నటువంటి కొన్ని వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి. కాబట్టి ఆమె చెబుతున్న దానికి జరిగిన దానికి వాస్తవాలకి చాలా తేడా ఉంది. ఇందులో కొంతమంది పోలీస్ అధికారులు కూడా ఈమె విసిరిన వలపు వలలో పడ్డారనే సందేహాలు కూడా క్లియర్గా తెలుస్తున్నాయి. కొంతమంది సస్పెండ్ అయ్యారని చెబుతుంది, ఆ పోలీస్ అధికారుల పేర్లు చెబుతుంది, తర్వాత ఆమెకి ఇతర నాయకులతో ఉన్న సంబంధాల గురించి చెబుతుంది. మళ్ళీ ఓ పక్కనేమో నేను బేదరాలని, నాకేం తెలియదు అని, నేను ఒక అమాయకురాలని, చిరుద్యోగిని అని చెబుతుంది. కానీ ఏది కూడా ఆమె ప్రవర్తనలోనూ ఆమె చెబుతున్న అంశాలకి పొంతన లేకుండా ఉన్నాయి. కాబట్టి ఇవాళ హోంమంత్రి అనిత గారు కూడా ఈమె చేసిన పాత్ర మీద ఈమెకు సహకరించిన పోలీస్ అధికారులు, జైలు అధికారులు, ఆసుపత్రి అధికారులు కూడా ఎవరెవరు సహకరించారనేది దీని మీద పూర్తి ఎంక్వైరీ చేయమంటుంది. చేస్తే గనక వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఇలాంటి వాళ్ళు ఎలాంటి కార్యక్రమాలు చేయగలిగారు, ఎంత స్థాయిలో పోలీసు అధికారుల్ని ప్రభావితం చేయగలిగారు, ఏ విధమైన వాళ్ళ మీద ప్రయోగాలు చేశారు, అంటే వాళ్ళని వీళ్ళ వలలో వేసుకోవటానికి ఏం జరిగినాయి, ఆ పడిన అధికారులు ఎవరు, దాని మూలన ఈమెకి జరిగిన మేలేంటి, దాని మూలన ఆ శ్రీకాంత్ ఎన్నిసార్లు పెరోల్ మీద కానీ బయటకు రాగలిగాడు ఆరోగ్య కారణాల రీత్యా, అసలు నిజంగా ఆయనకి అట్లాంటి అనారోగ్యం ఉందా, అట్లాంటి అనారోగ్యం ఉంటే మరి పలానా రుయా హాస్పిటల్కే ఎందుకు రిఫర్ చేశారు, ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్కి చేయొచ్చు. రెండోది, పోలీసులు సహకరించకుండా వేరే వ్యక్తి ఆయన బెడ్ దగ్గరికి రావటానికి కానీ ఆయనతో సరసల్లాపాలు చేయటానికి కానీ అవకాశం ఎవరికి లేదు. కానీ ఆ వ్యక్తి జరుగుతున్న వీడియోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇంకోటి ఏంటంటే ఆసుపత్రుల్లో కెమెరాలు ఉంటాయి అనేది సహజంగా పెడతారు, ఎందుకంటే ఎక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి. మరి అవి వీళ్ళు చూసుకోకుండా చేయటం వలన అవి బయటకు రాగలిగినాయా, లేకపోతే ఎవరైనా వీళ్ళ మీద నిఘా వేసి వీటిని వీడియో తీశారా అనేది తెలియాలి. ఒకవేళ కనుక అవి ఆసుపత్రికి సంబంధించిన వీడియో సీసీ కెమెరాల్లో కనుక నిక్షిప్తం అయ్యి ఉంటే కనుక అది మరి అక్కడ వైద్య సిబ్బందికి సహకారం లేకుండా జరగదు.
ఎవరున్నారు సార్ ఇప్పుడు ఆమె వెనక్కి? ఇప్పుడు వైసీపీ వాళ్ళు అంటున్నారు, ఎవరున్నారు మొత్తానికి, ఎవరు చేపించారంటే ఏం చెప్తారు సార్?
ఒక మనం అనుకున్నట్టే నిజంగా కనుక జీవిత ఖైదు పడిన ఖైదీకి పెరోల్ ఇవ్వాలంటే అనేక ఆంక్షలు ఉంటాయి. ఆ వాటన్నిటిని ఫుల్ఫిల్ చేయాలంటే పోలీస్ శాఖ నుంచి కొన్ని ఎన్ఓసీలు కావాల్సి వస్తాయి. అతని అనారోగ్యానికి సంబంధించి జైలు అధికారులు నిర్ధారణ చేయాల్సి ఉంటుంది, వైద్య అధికారులు నిర్ధారణ చేయాల్సి ఉంటుంది. దీన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసిన రాజకీయ నాయకులు కూడా లేకుండా అది జరగవు. ఇవన్నీ ఆమె కేవలం ఆమె చెబుతుంది కూడా, వాళ్ళ తండ్రిని తీసుకునే సచివాలయానికి వెళ్ళిన మాట వాస్తవం, ఇన్ని రోజులు తిరిగాము, ఇంత తిరిగాము అని కూడా చెబుతుంది. అది పెరోల్ అనేది అంత ఈజీగా ఇవ్వరు. అందులో జీవిత ఖైదులో ఉన్న వ్యక్తులకు అస్సలు ఇవ్వరు. అందులో ఈయన ఒక రౌడీ షీటర్గా ఇట్లాంటి సెటిల్మెంట్లు చేసే అవకాశం ఉన్నప్పుడు కూడా ఇవ్వరు. ఏదన్నా నిజమైన అనారోగ్యం ఉండాలి, వయస్సు ఎక్కువై ఉండాలి, అతనికి ప్రాణాపాయం ఉండాలి, అలాంటి ప్రత్యేకమైన పరిస్థితుల్లో మాత్రమే ఈ ఆరోగ్య కారణాల రీత్యా పెరోల్ ఇస్తారు. లేదు బంధువుల్లో ఎవరైనా అత్యంత ఆత్మీయులు చనిపోయిన సందర్భాల్లో వాళ్ళ అంత్యక్రియలకు, లేకపోతే బాగా అనారోగ్యం పాలైనప్పుడు కూడా పరిమితమైన గంటలో మరి మహా అయితే ఒక రోజు ఇస్తారు పెరోల్, అంతే తప్ప ఇన్ని రోజులు ఇవ్వటం అనేది, ఇన్నిసార్లు ఇవ్వటం అనేది జరగదు. కాబట్టి ఇందులో ఆమె అరుణ వెనకాల ఎవరున్నారు, ఆమె ఎవరెవరు పోలీస్ అధికారులు సహకరించారు, ఆమెను ఎవరు ఇబ్బంది పెట్టారు, ఆ ఫేవర్స్ అంటే ఆమెకి అనుకూలంగా వ్యవహరించడానికి ఆమెని వ్యక్తిగతంగా ఏ విధమైనటువంటి ప్రలోభాలకి గురి చేశారు, ఈమె ఏం ప్రలోభాలకు వాళ్ళని గురి చేసింది, ఇవంతా కూడా బయటకు వస్తే కనుక ఇది ఒక క్రైమ్ థ్రిల్లర్ లాంటి సబ్జెక్ట్ అయితే ఉందనేది ఆమె చెబుతున్న అంశాల్లోనే మనకు తెలుస్తుంది. అంత పరస్పర విరుద్ధమైనటువంటి అభిప్రాయాలను ఆమె చెబుతుంది, విషయాలను కూడా. నిజంగా ఇది రెండు జిల్లాలను కుదిపేసే అంశమే. దీని మీద అనిత గారు కూడా సీరియస్గా చర్య తీసుకోవాలి. ఇట్లాంటి ఎక్స్ప్లాయిటేషన్ అంటే మహిళల్ని భవిష్యత్తులో కూడా జరగకుండా పోలీస్ అధికారులు కానీ జైలు అధికారులు కూడా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. ఇలాంటి వలపు వల్ల తెలుగులో చెప్పాలంటే.
సో ఇదంటే చూశారు కదా, అరుణ వెనక పెద్ద కుట్రే ఉందని మనకు వస్తున్న సమాచారం. ఈ కుట్ర అంతా కూడా ఇంకా లోతుగా విచారిస్తే ఇంకా కొత్తగా వెలుగులోకి అయితే వచ్చే అవకాశం ఉంది. కూటమి ప్రభుత్వం కూడా హోంమంత్రి అనిత కూడా కఠినంగా చర్యలు తీసుకోవాలని తను కూడా తెలియజేస్తుంది. ఇక ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you sir.
Thank you అమ్మా. మన వీక్ష.